Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss ఛాలెంజ్లో డే 30 అని. డే 30 వీడియో పెట్టే ముందు ఇన్ని రోజులు కొన్ని రోజులు ఒక 1 వీక్, ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి వీడియోస్ పెట్టట్లేదండి. లాస్ట్ సాటర్డే పెట్టాను, మళ్ళీ ఈరోజు మండే. ఆల్మోస్ట్ 10 డేస్ అండి, 1 వీక్ కూడా కాదు, 10 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదండి, ఇంకా కొంచెం పనుల వల్ల బిజీ అటు ఇటు తిరగడం వల్ల ఇంకా వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. సో అప్పటి నుంచి రెగ్యులర్గా వస్తే ఎందుకో ఈ వెయిట్ లాస్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నా కానీ మధ్యలో బ్రేక్ అవుతూనే ఉందండి. సో ఇప్పుడు నుంచి అయితే కంటిన్యూస్గా వస్తాయని చెప్పి అంటున్నాను. సో ఈరోజు వెయిట్ చూద్దాము. అలా చూసే ముందు అలాగే లాస్ట్ వెయిట్ ఎంత ఉన్నాము ఏంటనేది మాట్లాడుకుందాం. నేను లాస్ట్ వెయిట్ మీకు 10 డేస్ బ్యాక్ ఎంత ఉన్నాను అంటే 80.80 వెయిట్ ఉన్నానండి. అలాగే ఈరోజు వెయిట్ కూడా చూసేద్దాము. అలాగే ఫుడ్ కూడా నేను ఏం తీసుకున్నా ఏంటి అన్నది కూడా నేను ఏమి షూట్ చేయలేదు, అందరూ అడుగుతున్నారు కదా అని చెప్పి ఈ రోజు నేను స్టార్ట్ చేస్తాను వీడియోస్, అందుకే ఫుడ్ అయితే నేను ఏమి షూట్ చేయలేదు నేను. సో నిన్న అయితే నేను మార్నింగ్ వచ్చేసి ఇంట్లోనే మోమోస్ చేశానండి. ఒక 4 చికెన్ మోమోస్ చేసుకున్నాం, ఇంట్లోనే చేసుకున్నాము హెల్తీగా చపాతీ పిండితో మోమోస్, చికెన్ మోమోస్ అవి తిన్నాను 4. మధ్యాహ్నం కొబ్బరి అన్నం, చికెన్ కర్రీ, లివర్ ఫ్రై, ఇంకా చికెన్ పకోడీ, పెరుగు చట్నీ అని ఇంత కొద్ది కొద్దిగా తిన్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను పాలు తీసుకున్నాను అంతే, ఇంకేమీ తీసుకోలేదు ఫుడ్ అన్నది. సో డైట్ అయితే చేస్తున్నాను కానీ వీడియోస్ అయితే పెట్టట్లేదు అంతే. సో నేను ఫుడ్ అయితే తీసుకున్నాను. ఈ రోజు మనం వెయిట్ చూద్దాం. లాస్ట్ వెయిట్ వచ్చేసి 80.80 అండి. ఈ రోజు వెయిట్ చూద్దాం, పెరిగి 10 డేస్ ఏమైనా పెరిగిపోయినా తగ్గానా లేకపోతే అలానే ఉన్నానా అన్నది చూద్దాం. ఇప్పుడు అయితే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను, చూసేయండి. మా వారు అయితే వెయిట్ మిషన్ వచ్చి చూపిస్తున్నారు, చూడండి వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అని. ఎంత అండి, 80.9 ఉన్నానండి. అంటే జస్ట్ ఒక 10 గ్రామ్స్ అనేది పెరిగనమాట ఈ 10 డేస్లో కూడా. సో బాగానే మెయింటైన్ అయ్యిందన్నమాట. సో ఈరోజు అయితే కంటిన్యూస్గా వీడియో వస్తే ప్లీజ్ వాచ్ it అండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.